ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మొన్న ఎలక్షన్ల నుంచి అలాగే ఈ రోజు వరకు రాయచోటిలో జరిగిన సంఘటనల గురించి ఈ సమావేశం, అలాగే మీ అందరి ముందు నేను కొన్ని మీ దృష్టికి తీసుకోబోదలిచాను. అవి చెప్పేదానికి ఇక్కడ పిలవడం జరిగింది. ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గంలో ఎన్నికలంటే గతంలో ఎన్నో గడాటాలు జరిగేటివి, ఎన్నో అసాంఘిక కార్యకలాపాలు జరిగేటివి. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనం ప్రశాంతంగా ఎన్నికలు జరిగే పరిస్థితికి వచ్చినాం. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో వైసీపీ వాళ్ళ నిర్వహణలోనే జరిగింది, వాళ్ళ ప్రభుత్వంలోనే ఎన్నికలు జరుగుతూ వచ్చినాయి. పోలీస్ వ్యవస్థ అయితేనే అన్ని డిపార్ట్మెంటు వాళ్ళకు అనుకూలంగా ఉండడం జరిగింది. మొన్న ఎలక్షన్ రోజు జరిగిన సంఘటనలు మీ దృష్టికి తీసుకొని పోతున్నాం. ఎందుకంటే మేము అపోజిషన్లో ఉండి కూడా ఏ విధమైన కవ్వింపు చర్యలు చేయకుండా ప్రశాంతంగా ప్రజల చేతికి ఓటు వస్తే తప్పకుండా తెలుగుదేశం పార్టీకి వేస్తారన్న నమ్మకంతో 80 రోజులు మేము క్యాన్వాస్ చేసినా కూడా ఎక్కడ మా తరపు నుంచి ఏ విధమైన సంఘటనలు జరగలేదు. మొన్న ఎలక్షన్ రోజైతే మీ అందరికీ తెలుసు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాయచోటి నియోజకవర్గంలో సుమారు 20-30 గ్రామాల్లో అలజడి సృష్టించారు ఈ వైసీపీ వాళ్ళు. దానిలో ఒకటి రెండు మీ దృష్టికి తీసుకొని పోతున్నా. ముఖ్యంగా లక్కిరెడ్డిపల్లి మండలంలో చౌటపల్లి పంచాయతీ బూత్ దగ్గర జనరల్ ఏజెంట్గా ఉన్న తెలుగుదేశం పార్టీ జనరల్ ఏజెంట్ను రాళ్లతో దాడి చేసి ఆయన వెహికల్ను ఇంకా అక్కడున్న స్కూటర్లనైతేనేం కార్లనైతేనే ధ్వంసం చేయడం జరిగిందా లేదా అని అడుగుతున్నా. అలాగే నక్కవాన్లపల్లి దగ్గర బూతుల్లేకు దూరి అక్కడ ఏజెంట్లుగా ఉండను పోలీసు వాళ్ళ సమక్షంలోనే వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో జరిగినాయి. అయినా కూడా మాకు ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకంతో ఎక్కడ ఏ విధమైన కవింపు చర్యలు లేకుండా మా కార్యకర్తలనైతేనే అభిమానులను మేము అందరినీ కట్టడి చేసుకుంటూ ఎన్నికలను సమిష్టిగా నిర్వహించడం జరిగింది. మాకు ఈ ఎన్నికల్లో గెలుస్తామనే పూర్తి నమ్మకం ఉంది కాబట్టే మేము ఏ విధమైన కవ్వింపు చర్యలు చేయలేదు. ఇప్పుడు మీ దృష్టికి నిజమైన విషయాలు తీసుకొని వస్తా. ఇప్పుడు నిన్న శ్రీకాంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు నా మీద, తెలుగుదేశం అభ్యర్థి అని నా మీద ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే, ఏదో మేము ఇక్కడంతా గలాటాలు చేసినట్టు, మేము సంఘ వ్యతిరేకులైనట్టు, రాయచోటి నియోజకవర్గంలో అలజడి సృష్టించినట్టు ఆయన చెప్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తున్నా మీకు, ఆయన ఓడిపోతానని ఆయనకు తెలిసిపోయింది. తెలిసిపోయి ఆ బాధ తట్టుకోలేక అక్కసు మా మీద కక్కుతా ఉన్నాడే తప్పక ఏ విధమైన తప్పు మా తరపు నుంచి జరగలేదు. ఎందుకంటే నిన్న సాయంత్రం వండాడి వెంకటేశ్వర్లని ఇప్పుడు present market chairman, Rayachoti market chairman ఉన్నాడు. ఆయన గురించి చెప్పనక్కర్లేదు. రాయచోట్లో గత 20 సంవత్సరాలుగా భూదందాలు అయితేనే, ఎన్నో ఇలాంటి డ్రగ్ కేసుల్లో అయితేనే, స్మగ్లింగ్ కేసుల్లో అయితేనే ఎన్నో కేసుల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది. ముఖ్యంగా ఈ ఎలక్షన్లలో శ్రీకాంత్ రెడ్డి భారం అంతా ఆయన భుజాల మీద వేసుకొని గ్రామ గ్రామము తిరిగి ఎప్పుడో 1.5 సంవత్సరం ముందు ఆయన కూతురు పెళ్ళైతే ఈరోజు ఎలక్షన్లకు ఆయన గుర్తొచ్చిందేమో, చీరల పంపకాలు, జాకెట్ల పంపకాలు చేసిన వ్యక్తి ఈ వండాడి వెంకటేశ్వర్లు అని ఆయన. ఆయన ఓ బీసీ వర్గం అని ఈరోజు బాధపడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ అనేది దాని ఆవిర్భావమే బీసీ.